హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారండి? చూడండి, నేను ఈరోజు వచ్చేసి పాయ కూర చేస్తున్నానండి. పాయ అంటే అర్ధ డజన్ తీసుకున్నానండి, ఆరు పీసులు. ఇట్లా నీట్గా కడిగాము. ఇవి మనము క్లీన్ చేసుకునేటప్పుడు అండి ఫస్ట్ కాల్ చేసుకొని తర్వాత చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. ఫస్ట్ కాల్ చేసిన తర్వాత మనం చాకుతో మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం గోధుమ పిండి వేసుకొని నానబెట్టేసి ఒక పది నిమిషాలు తర్వాత వన్ బై వన్ ఇలాగా బాగా రబ్ చేసి కడగాలండి. అప్పుడే ఇలాగ వచ్చేస్తాయి, లేకపోతే నల్లగానే ఉంటాయి. చూడండి, నేను ఇప్పుడు ఆరు కాళ్ళు తీసుకున్నాను, నీట్గా క్లీన్ చేసి పెట్టాము. ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో వేసేసి మనకు ఫస్ట్ ఒక పది సిటీలు రావాలండి, ఎందుకంటే కొంచెం ఈ కాళ్ళు కొంచెం పెద్దగా ఉన్నాయి. మనకి ఇంటికాడ అయితే కొంచెం లేతగా దొరుకుతాయి కాబట్టి ఒక ఏడెనిమిది సరిపోతాయండి. చూడండి, ఫస్ట్ నేను ఏం వేస్తున్నానంటే ఒక స్పూను అల్లం పేస్టు ఫ్రెష్ది, తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు, ఆ తర్వాత ఒక టమాటో ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేశాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేశాను. కొంచెం చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకులు ఒక రెండు, కొంచెం మిరియాల పొడి అండి. తర్వాత ఒక ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేశాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా కట్ చేశాను. ఓకే, మనకి పాయ అనేది మనం రెండు మూడు విధాలుగా చేయొచ్చండి. టేస్ట్ అయితే దాంది దాందేను. ఇప్పుడు ఎలా చేసామంటే ఒక విధంగా చేసినప్పుడు ఇంకొక విధంగా టేస్ట్ వస్తుంది అనమాట. టేస్ట్ మారుతూ ఉంటుంది అంతేను. నాకైతే చాలా ఇష్టము పాయ కూర అంటే, ఎందుకంటే పసుపు వేస్తున్నాను. ఎందుకు ఇష్టం అంటే మోకాళ్ళల్లో నొప్పులు ఉంటే తగ్గుతాయండి, అందుకని కనీసం మనం నెలలో రెండు మూడు సార్లన్నా తినాలి. చూడండి, ఒక స్పూన్ సాల్ట్ ఫుల్గా వేస్తున్నాను, ఒక స్పూను సరిపోతుంది. కొంచెం ఇలాచీ పొడి కొంచెమేనండి. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్స్ చేసుకుందాము. మనం పూర్తిగా అంతా మిక్స్ చేసుకొని ఒక పది సిటీలు వచ్చే వరకు పెడతాము.
టేస్ట్ మాత్రము దేన్ని దాందేనండి. మనము ఎన్ని విధాలుగా కర్రీ చేసుకోవాలనుకున్నా దేని మసాలా దానికే ఉంటుంది. కాబట్టి ఇంకొక విధంగా మనం చేసినప్పుడు ఏంటంటే మనం టమాటో వేయము, ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, మిరియాల పొడి, కరివేపాకు, చెక్క లవంగాలు వేసి కుక్ చేసేసి తర్వాత తిరగవాత వేస్తాము. దీంట్లో అయితే ఇలాగ వేయాలి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేస్తామండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము, చాలు. ఆయిల్ వేసాను, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం తిరగబాతకి వేసుకుందాం. పాయ రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. ఫస్ట్ మనం ఆనియన్స్ వేసుకుందాము. దాంతోపాటు రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుందాము. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఆల్రెడీ మనం పాయ కుక్ చేసేటప్పుడు వేసాం కదా, అందుకని నేను రెండే వేసానండి. కొంచెం సాల్ట్ వేసుకుందాము, లైట్గా, ఎక్కువ ఏం లేదండి, ఆల్రెడీ మనం వేసాం కదా. ఓకే అండి, మనకు ఆనియన్స్ అయితే మగ్గాయి. అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ వేస్తున్నాను అండి. ఆల్రెడీ మనం కొంచెం వేసాం కదా ఫస్ట్, ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వేస్తున్నాను. టమాటో వేసుకుందాము. ఆల్రెడీ ముందు మనం ఒక టమాటో వేసాం కదండి, మళ్ళీ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ టమాటో వేసాను. క్యాప్ పెట్టేసుకుందామండి కాసేపు. నేను మటన్ మసాలా ఒక స్పూన్ తీసుకున్నాను. చిల్లీ పౌడర్ వచ్చేసి ఒకటిన్నర స్పూను, తర్వాత వచ్చేసి ధనియాల పొడి వచ్చి ఒక స్పూను కొంచెం తీసుకున్నాను. కొంచెం మనం ఇంట్లో చేసుకున్నది జీలకర్ర పొడి ఒక క్వార్టర్ స్పూను, గరం మసాలా ఒక క్వార్టర్ స్పూన్ అండి. ఇవన్నీ వేసుకుందాము. తర్వాత ఇదంతా మనం మంచిగా మిక్స్ చేసుకొని చూడండి, ఆయిల్ కూడా నేను ఎక్కువగా యూజ్ చేయలేదండి, చాలా తక్కువ వేసాను. ఎందుకంటే మనకు ఆల్రెడీ మనం ఫస్ట్లో కొంచెం వేసాము కుక్కర్లో, అందుకని ఇప్పుడు నేను తక్కువగా వేసాను.
అండి. ఒకటి రెండు స్పూన్లు వేసానండి, అంటే ఒక కప్పు పెరుగు వేసాను అనమాట. హండ్రెడ్ గ్రామ్స్ అండి. అంతా మిక్స్ అయ్యి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఇలాగే చేస్తే తర్వాత పాయ వేస్తాం. ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మేతి వేస్తామండి. కొంచెం ఇలా క్రష్ చేసి వేసుకుందాము. కొత్తిమీర కూడా మనం ఇలాగా తుంచి వేసుకుందాము. మళ్ళీ గార్నిష్ వేసుకుందాం కొంచెం, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కదండి పాయా కూర కాబట్టి కొంచెం కొత్తిమీర ఎక్కువగా యూజ్ చేసుకోవాలి. ఓకే, ఆ కొత్తిమీర పడింది అనుకోండి స్మెల్ అనేది వేరే లెవెల్ అండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మనం క్యాప్ పెట్టి వదిలేస్తాం. ఓకే అండి, చూస్తాము. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు మనం పాయా వేసేస్తాం. పాయ అనేది చాలా సాఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాము. పాయ అనేది ఎప్పుడైనా కొంచెం లూజ్గానే ఉండాలి అండి, థిక్ అయితే అవ్వకూడదు. థిక్ అయిందనుకోండి ఆల్రెడీ అది సూప్ కాబట్టి అందులో ఉండే ఇదంతా దిగేసి గట్టిగా అయిపోతుంది. కాబట్టి కొంచెం లూజ్గానే ఉండాలి. మనం తినే కొద్దీ గ్రేవీ అనేది వస్తూ ఉంటుంది. చూడండి, దానికి ఉండే మటన్ అంతా ఊడిపోయిందండి, అంత సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఓకే, చూసారా, ఈ పౌడర్ వచ్చేసి కాజు, దోస విత్తనాలు, తర్వాత వచ్చి బ బాదం, ఇవంతా నేను పౌడర్ చేసి పెట్టానండి. కొబ్బరి అవి అవి కొంచెం వేస్తున్నాను. మనకు గ్రేవీ వస్తుంది, తర్వాత వచ్చేసి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఐదు రకాల పప్పులు వేసి కొట్టి పెట్టాను. నీట్గా మిక్స్ చేసేసుకొని ఇంకొంచెం హాట్ వాటర్ పోసేస్తే సరిపోద్దండి. ఎక్కువ ఇంకా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మెత్తగా అయిపోయింది అది బో పాయ. చూడండి, కాబట్టి ఇంకా మనకి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా మనకి ఎంత కావాలో వాటర్ అంత వేసుకొని క్యాప్ పెట్టేసుకోవడం.
ఇప్పుడు నేను హాట్ వాటర్ వేస్తున్నాను అండి. ఎందుకంటే చల్ల వాటర్ వేసినామంటే ఒక రెండు రోజులు నిలువ ఉన్నిందంటే పాడైపోద్ది. కాబట్టి మనం హాట్ వాటర్ వేసుకుంటే రెండు మూడు రోజులు ఉన్నా కూడా బయట ఉన్నా కూడా పాడవదండి.